నమస్కారం. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ 2026 అదే మీ లక్ష్యమా? అయితే ఈ విశ్లేషణ మీకోసమే. యూపీఎస్సీ విడుదల చేసిన అధికారిక నోటీసుంది కదా, అందులో ఉన్న ముఖ్యమైన విషయాలన్నీ ఇప్పుడు మనం వివరంగా చూద్దాం.
మనమిప్పుడు చెప్పుకోబోయే సమాచారమంతా అఫీషియల్గా యూపీఎస్సీ విడుదల చేసిన ప్రకటన నుంచే తీసుకున్నది.
సరే, ఈ మొత్తం ప్రయాణాన్ని ఒక 5 భాగాలుగా చూద్దాం. ఫస్ట్, మన ముందున్న అవకాశమేంటి, తర్వాత అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్, పరీక్షా విధానం, ఇంకా మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన రూల్స్ ఏంటో చూద్దాం.
రైట్, మొదటి సెక్షన్ ఈ 2026 అవకాశం గురించి. ముందుగా కొన్ని ముఖ్యమైన తేదీలు, నెంబర్ల ద్వారా ఈ అవకాశం ఎంత పెద్దదో అర్థం చేసుకుందాం.
ఈ మొత్తం ప్రాసెస్లో ఇది చాలా చాలా ముఖ్యమైన తేదీ, ఫిబ్రవరి 24, 2026. దీన్ని క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. ఒక్కరోజు తేడా వచ్చినా ఏడాది మొత్తం వృధా అయిపోతుంది. So be careful. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా దాదాపు 80 పోస్టులను భర్తీ చేయాలని చూస్తున్నారు. 80 సంఖ్య కొంచెం తక్కువే అనిపించొచ్చు, కానీ గుర్తుంచుకోండి, దీనికి పోటీ మాత్రం లక్షల్లో ఉంటుంది.
ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. IFoS main exam రాయాలంటే ముందు సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వాలి. అంటే ఇదొక ఫిల్టర్ లాంటిదనమాట.
సరే, ఇప్పుడు మనం మొదటి అడ్డంకి దగ్గరకొద్దాం. అసలు ఈ పరీక్ష రాయడానికి కావలసిన కనీస అర్హతలేంటో చూద్దాం. మొదటగా జాతీయత. నియమాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ప్రధానంగా భారత పౌరులై ఉండాలి. అయితే కొన్ని నిబంధనలతో నేపాల్, భూటాన్ పౌరులకు ఇంకా కొందరికి కూడా అవకాశం కల్పించారు.
ఇక వయసు, ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఆగస్టు 1, 2026 నాటికి అభ్యర్థులు 21 ఏళ్లు పూర్తి చేసుకుని ఉండాలి. అలాగని 32 ఏళ్లు దాటకూడదు. ఈ Dates మధ్యలోనే ఉండాలి.
అయితే కొన్ని కేటగిరీల వారికి వయస్సులో సడలింపులు ఇచ్చారు. ఉదాహరణకి SC/ST అభ్యర్థులకు 5 ఏళ్లు, ఓబీసీ వారికి 3 ఏళ్ల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది.
ఇక చదువు విషయానికొస్తే కొన్ని స్పెసిఫిక్ సబ్జెక్టులతో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. ఇక్కడ లిస్ట్ చూడండి. యానిమల్ హస్బెండరీ, బాటనీ, కెమిస్ట్రీ ఇలా వీటిలో కనీసం ఒక్క సబ్జెక్ట్ అయినా చదివి ఉండాలి. లేదా అగ్రికల్చర్, ఫారెస్ట్రీ లేదా ఇంజనీరింగ్లో డిగ్రీ ఉన్నా సరిపోతుంది.
ఒకరు ఈ పరీక్షను ఎన్నిసార్లు రాయొచ్చు అనేది వాళ్ల కేటగిరీని బట్టి ఉంటుంది. జనరల్ కేటగిరీ వాళ్లకు 6 అటెంప్ట్స్ ఉంటాయి. ఓబీసీ వాళ్లకు 9. అదే SC/ST అభ్యర్థులకు మాత్రం వయసున్నంతవరకు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు.
ఓకే, అర్హతలు ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకున్నాక నెక్స్ట్ స్టెప్ అప్లై చేయడం. ఈ ఆన్లైన్ ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. upsonline.nic.in వెబ్సైట్లోకి వెళ్ళి మొదట URN profile create చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడం, లైవ్ ఫోటో తీయడం, ఫీజు కట్టడం, ఇలా ఒక్కో స్టెప్ని జాగ్రత్తగా పూర్తి చేయాలి. అప్లై చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఈ వస్తువులన్నీ ముందుగానే రెడీగా పెట్టుకోవడం మంచిది. మీ ఫోటో ఐడి, లైవ్ ఫోటో తీసుకోవడానికి మంచి లైటింగ్, సంతకాల స్కాన్, ఫీజు అన్నీ దగ్గర పెట్టుకోండి. అప్లై చేస్తే సరిపోదు కదా, అసలైన యుద్ధం ఇక్కడే మొదలవుతుంది. ఈ పరీక్షలో ఉండే ఆ మూడు దశలేంటో, అవి ఎంత కఠినంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఈ సెలెక్షన్ ప్రాసెస్ ఒక మూడు అంచెల ప్రయాణం. First, preliminary exam. ఇది ఒక ఫిల్టరింగ్ టెస్ట్. ఇందులో పాసైన వాళ్లు మెయిన్ పరీక్ష రాస్తారు. చివరగా పర్సనాలిటీ టెస్ట్, అంటే ఇంటర్వ్యూ. దీని ద్వారా అభ్యర్థి ఆ ఉద్యోగానికి ఎంతవరకు సరిపోతారో చూస్తారు. ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్య ఉన్న తేడాను అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ప్రిలిమ్స్ మార్కులు కేవలం మెయిన్స్కి క్వాలిఫై అవ్వడానికి మాత్రమే. ఫైనల్ ర్యాంక్తో వాటికి సంబంధం ఉండదు. మీ ర్యాంకును డిసైడ్ చేసేది మెయిన్స్ ఇంకా ఇంటర్వ్యూ మార్కులే. మెయిన్ పరీక్ష సిలబస్ చాలా పెద్దది. జనరల్ ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్తో పాటు అభ్యర్థులు తమకు నచ్చిన రెండు ఆప్షనల్ సబ్జెక్టులు ఎంచుకోవాలి. ఈ రాత పరీక్ష మార్కులకు ఇంటర్వ్యూ మార్కులు కలిపి ఫైనల్ ర్యాంక్ ఇస్తారు. సరే, ఇక చివరిగా ఎంత కష్టపడి ప్రిపేర్ అయ్యాక పరీక్ష రోజున చిన్న చిన్న పొరపాట్ల వల్ల మన అవకాశం చేజారిపోకూడదు. అందుకే ఖచ్చితంగా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన రూల్స్ ఏంటో చూద్దాం. ఇది చాలా స్ట్రిక్ట్ రూల్. ఎగ్జామ్ హాల్లోకి మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు ఇలా ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను తీసుకురాకూడదు. స్విచ్ ఆఫ్ చేసి బ్యాగ్లో ఉన్నా సరే మీ దగ్గర కనిపిస్తే చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. ఈ విషయాన్ని నోటీసులో చాలా స్పష్టంగా చెప్పారు. ప్రిలిమినరీ పరీక్షలో ప్రతి తప్పు సమాధానానికి నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. అంటే తెలియని ప్రశ్నలకు గుడ్డిగా ఆన్సర్ పెడితే వచ్చిన మార్కులు కూడా పోయే ప్రమాదం ఉంది. సో జాగ్రత్త. ఇది చిన్న విషయమే అనిపించొచ్చు, కానీ చాలా ముఖ్యం. OMR షీట్లో ఆన్సర్లు రాయడానికి, బబుల్స్ నింపడానికి కేవలం నల్ల బాల్ పాయింట్ పెన్ను మాత్రమే వాడాలి. వేరే కలర్ పెన్ వాడితే మీ పేపర్ వ్యాలిడ్ అవ్వకపోవచ్చు. ఓకే, ఇప్పుడు దారి స్పష్టంగా ఉంది. రూల్స్ ఏంటి, స్టెప్స్ ఏంటి, సవాళ్లు ఏంటో అన్నీ చూశాం. అసలైన ప్రశ్న ఇప్పుడు మొదలవుతోంది. దేశవ్యాప్తంగా ఉన్న ఈ కొన్ని పోస్టులలో ఒకటి మీ సొంతం కావాలంటే లక్షలాది మంది పోటీదారుల మధ్య మిమ్మల్ని మీరు ఎలా నిరూపించుకుంటారు?